ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ పేదలకు బిగ్ షాక్, ఇంకా పడని పెన్షన్లు. తెలంగాణలో పేదలకు షాక్, జనవరి పెన్షన్లు ఇంకా పడలేదు. వాస్తవానికి జనవరి ఇరవై ఐదవ తేదీన వరకే ఆ నెల పెన్షన్లు అయితే జమ కావాల్సి ఉంది. కానీ ఫిబ్రవరి మూడవ తేదీ వచ్చినప్పటికీ ఈరోజు దాదాపు నాలుగో తారీఖు జనవరి పెన్షన్ ఇంకా పడలేదు. ఇక దీనిపై సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం హరీష్ రావు విమర్శలు చేశారు. పెన్షన్లు ఇవ్వకపోవడమే చేయూతనా అంటూ నిలదీశారు. జనవరి నెల ఆసరా పెన్షన్లు ఇంకా పడిస్తారని ప్రశ్నించారు. రెండు వేలకు బదులుగా నాలుగు వేలు రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు కనీసం రెండు వేల రూపాయలు కూడా ఇప్పటిదాకా దిక్కు లేదని మండిపడ్డారు. పెన్షన్ల కోసం వృద్ధులు, వికలాంగులు, అభాగ్యులు ఎదురుచూసే పరిస్థితి కాంగ్రెస్ తెచ్చిందంటూ ఆగ్రహించారు. అత్యంత త్వరలోనే దీనికి సంబంధించి ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేసింది. తెలంగాణలో మరో రెండు గ్యారంటీలకు ప్రభుత్వం మోక్షం తెలుపనుంది. దీనిపైన పూర్తి స్థాయిలో కసరత్తు ఇప్పటికే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక చేయూత పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ చేసుకున్న వారు సంఖ్య దాదాపు లక్షల్లో ఉంది. ప్రజాపాలనలో చేయూత పెన్షన్లకు సంబంధించి డాటా ఎంట్రీ కూడా పూర్తి కావస్తుంది. నిజమైన అర్హులను, లబ్ధిదారులను చేకూర్చేందుకు ఏ రకంగా ఎంపిక చేయాలి, ప్రభుత్వంపై బడ్జెట్ ఎంత పడుతుందని దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు కోసం అధికారుల నుంచి ఒక సమగ్రమైన నివేదికను రూపొందించాలి అని అధికారులను అయితే ఆదేశించారట. కొత్త పెన్షన్లకు సంబంధించి దాదాపు మార్చి నెలలోనే మనకు కొత్త పెన్షన్లు రాబోతున్నాయి. దీనికి సంబంధించి ఇందులో ప్రధానంగా కొత్త పెన్షన్ చేయూత పెన్షన్లకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల పదహారు రూపాయలు ఇవి మార్చి నెలలో రాబోతున్నాయి. వీరందరికీ కూడా కొత్తగా కార్డులు అయితే రాబోతున్నాయి. ఈ దగ్గర అయితే ఉంచుకోవాలి. ప్రతి నెల కూడా వాటిని ఆధారంగా మనకు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. మార్చి నెలకు సంబంధించి ఇవి కంప్లీట్గా కొత్త చాలా ఒత్తిడిగా ఉంది. ఇక తెలంగాణలో అవ్వాతాతలకు ఆసరా పెన్షన్లు అయితే చాలా వరకు డిలే అవుతున్నాయి. కొన్ని చోట్ల అయితే ఆసరా పెన్షన్లు అయితే పడని వైనం కనిపిస్తున్నాయి. దీంతో నిత్యావసర వస్తువులు కావచ్చు, సరుకులు, మందులకు ఇబ్బందులు పడుతున్న తెలంగాణలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవి అత్యంత త్వరలోనే అనగా దాదాపు ఇరవై తారీఖు లోపే ఆసరా పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం నుంచి డిమాండ్లు గట్టిగా వస్తున్నాయి. లోక్సభ ఎన్నికల ముందే ఇలాంటి డిమాండ్లు ప్రభుత్వం కూడా తీసుకొని ముందుగా ఇవ్వాలని కూడా ప్రభుత్వం దీనికి సంబంధించి ఎంత బడ్జెట్ పడుతుంది అనేది ఒక క్లారిటీగా లెక్కలు అయితే తీస్తుందన్నమాట. అత్యంత త్వరలోనే తెలంగాణలో ఆసరా పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల పూర్తి కావస్తుంది. ఈరోజు ఆదివారం అయినప్పటికీ పగలు తేడా అనకుండా పోస్ట్ ఆఫీసులో పోస్ట్ మ్యాన్ అందిస్తూ ఉంటారు కాబట్టి వారి వీలుని బట్టి మనం వెళ్ళినట్టే డబ్బులు అయితే తీసుకోవచ్చు. వేలు ముద్ర పడని వారికి పట్టణాల్లో ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. చక్కగా వెళ్ళి తీసుకోండి. ఇది మనకు తెలంగాణలో ఆసరా పెన్షన్లకు ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.